అమర్ గార్డెన్ దగ్గరికి వచ్చి గార్డెన్ వైపు అటు ఇటు చూస్తూ ఉంటాడు. అమర్ అలా చూస్తూ ఉంటే ఆరు అమర్కి దగ్గరగా వస్తూ ఉంటుంది. గుప్తా కూడా ఇక ఏం జరుగుతుందా అని దగ్గరికి వస్తూ ఉంటాడు. అమర్ ఇక గార్డెన్ మొత్తం కూడా అటు ఇటు చూసి ఆరు I miss you అని చెప్తూ ఉంటాడు. ఆ మాట విని ఆరు చాలా బాధపడిపోతూ ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు ఆరు అని అమర్ అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడూ కూడా నా పక్కనే నాకు తోడుగా ఉంటావా ఆరు అని అమర్ మాట్లాడుతూ ఉంటాడు. అమర్ అలా అడుగుతూ ఉంటే ఆరు ఉంటానండి, ఇక్కడే ఉంటాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆరు అలా బాధపడుతూ ఉంటే అది చూసి గుప్తా కూడా బాధపడుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు కూడా నా పక్కనే ఉండాలి, I miss you, I love you అని అమర్ చెప్తూ ఉంటే ఆరు ఇక అమర్కి దగ్గరగా వచ్చి అమర్ని కౌగిలించుకొని అలానే బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి బయటికి వస్తూ ఉంటుంది. అలా బయటికి వచ్చి ఎదురుగా చూసేసరికి ఆరు అమర్ని కౌగిలించుకుంటుంది. అది చూసి బాగి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి పక్కింటక్క ఆయన్ని కౌగిలించుకుంది అని షాక్ అయిపోతూ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి ఆరు ఎలా తప్పించుకుంటుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.